హలో హలో, మనము మూడు పూటలా తింటున్న తిండి గింజలను పండిస్తున్నది రైతన్నలే. రైతు లేనిదే దేశమే లేదు. అందుకే దేశానికి వెన్నెముక రైతు అంటారు. కాబట్టే రైతే రాజు, జై రైతన్న. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ చూస్తున్న ఈ వ్యక్తులు అదేనండి నాట్లు వేస్తున్నది బీహార్ నుంచి వచ్చిన కూలీలు. వీరు ఒక రోజుకు నాలుగు నుంచి ఐదు ఎకరాలు నాట్లు వేస్తారు. దాదాపు వీళ్లకు కూలి కూడా ఐదు వేల రూపాయల వరకు గిట్టుబాటు అవుతుంది. వీళ్ళు ఒక బ్యాచ్ లాగా వస్తారు. బీహార్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వలస వస్తారు. ఈ సీజన్లో మన రాయలసీమకు వచ్చి నాట్లు వేస్తారు. లోకల్ కూలీల కంటే వీళ్ళు చౌకగా దొరుకుతారని ఇక్కడ రైతన్నలు చెబుతున్నారు. వీరికి ఉండేందుకు కాస్త చోటు చూపించి వంట సామాగ్రి కొనిస్తే దాదాపు ఒక నెలపాటు అదే ఊళ్ళో ఉండి ఆ చుట్టుపక్కలంతా నాట్లు వేసి మరో చోటికి వలస వెళ్తారు. ఇదేనండి క్లుప్తంగా ఈ వీడియో గురించి.